So ఇక్కడికైతే వచ్చాము ఓష్ బజార్లో. Hey people, welcome back to my channel. So ఈరోజు అయితే మేము సరుకులు తీసుకురావడానికి ఓష్ బజార్ వెళ్తున్నాం అనమాట. సో లాస్ట్ టైం మీరు చూసినప్పుడు నార్మల్గా యూటెన్సిల్స్ అవన్నీ తెచ్చుకున్నాం కదా, సో అదే బజార్కి వెళ్తున్నాము. సో ఈసారి సరుకులు అనమాట. సో ఎలా తెచ్చుకుంటాము ఏంటి అనేది, ఎక్కడ తెచ్చుకుంటాము, మన ఇండియన్ స్టోర్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను అనమాట. అండ్ బిల్ ఎంత అయిందని కూడా చూపిస్తాను, సో చూసేసేయండి. బిష్కేక్లో మన ఇండియన్ స్టూడెంట్స్ డే లైఫ్ ఎట్లుంటుంది ఏంటి, లైఫ్ లీడింగ్ ఎట్లుంటుంది ఏంటి అనేది చూసారనమాట. సో ఇదైతే నా లుక్. సో గైస్, బిష్కేక్లో అయితే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అనమాట. వింటర్ అయిపోయింది, సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో థర్టీ డిగ్రీస్ అట్లుందనమాట. సో ఎండ అయితే. అండ్ మాకు బస్ స్టాండ్కి చాలా దగ్గర, సో ఓష్ బజార్కి మిడిల్లో ఉంటాం అనమాట. మా అపార్ట్మెంట్ మిడిల్లో ఉంటుంది ఇంకా. సో ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాము. ఎండ ఫుల్ వస్తుంది. ఇదంతా మా అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీ అనమాట ఇదంతా మాది. సో వ్లాగ్లో చూపిస్తాను, నా హోమ్ టూర్ వ్లాగ్లో త్వరలో తీస్తాను హోమ్ టూర్. ఇది మా ఇంటి దగ్గర సిగ్నల్. సో గైస్, అది మా అపార్ట్మెంట్. సో దగ్గరలోనే మాకు మ్యాగజైన్స్ ఉన్నాయన్నమాట. సో ఈ మ్యాగజైన్స్ రెండింటికి వస్తాము. అటు సైడ్ వెళ్తే కూడా మాకు మ్యాగజైన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ అటు సైడ్ బస్ స్టాండ్ ఉంటుంది. సో ఇటు సైడ్ వస్తుంది ఒక వన్ నైంటీ ఫైవ్ బస్సు, అది కూడా ఎక్కొచ్చు మేము. కానీ సో మేమైతే ముందు సరుకులు తీసుకోవాలి అంటే మనీ డ్రా చేసుకుంటాం అనమాట. అందరినీ ఫోన్పే చేయమని ఒక అకౌంట్కి, సో ఆ అకౌంట్ నుంచి ఫోన్పే డ్రా చేసుకుంటాము. అండ్ ఇప్పుడైతే బ్యాంక్కి వెళ్తున్నాము డ్రా చేయడానికి, ఏటీఎం దగ్గరికి. సో మనీ తీసుకొని ఉంచితే ఏంటంటే ఎక్కువ మనీ తీసుకొని ఉంచుతాము, తర్వాత మిగిలినవి మళ్ళీ స్ప్రెడ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మేము ఎక్కాల్సింది ఈ ట్రాన్స్పోర్ట్లోనే అనమాట. ట్వంటీ రూపీస్ ఉంటుంది ఛార్జ్. సో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ, సో కరెక్ట్ నెంబర్ చూసుకొని మన అడ్రస్కి, మనం వెళ్ళాలనుకున్న అడ్రస్ ఎటు ఉంటుందో సో ఆ నెంబర్ బస్ చూసుకొని వెళ్ళాలి, ఎక్కేసేయాలి. సో ట్వంటీ రూపీస్ ఉంటుంది. అండ్ ఒక ట్రాన్స్పోర్ట్, దాని ట్రాన్స్పోర్ట్ కార్డు ఉంటుంది. ఇది ఇట్లా ట్రాన్స్పోర్ట్ కార్డు ఉంటుంది అనమాట. సో ఈ కార్డు యూజ్ చేసుకొని ఎక్కుతారు, స్కాన్ చేస్తే అయిపోతుంది. సో ఇది మెయిన్ సెంటర్. అట్లా మజ్జిగలు పెడతారు గైస్. మన సమ్మర్లో మనకి మజ్జిగలు ఎట్లుంటాయో అక్కడ అట్లా ఉంటాయి. ఇక్కడ ఆనియన్స్ రైస్ ఇలా ఫాలో అవ్వాలన్నమాట సిగ్నల్. మేము ఎక్కువ డ్రా చేసేది బకాయి బ్యాంక్లో అనమాట. సో బకాయి బ్యాంక్ మాకు దగ్గరలోనే ఉంటుంది అండ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువ పడతాయి.
ఏమన్నా స్టైలా గైస్, ఇదే అనమాట బ్యాంక్. ఇక్కడ డ్రా చేసుకుని వెళ్తాం మనీ. మనీ అయితే డ్రా చేసినాం అనమాట. So two hundred rupees note ఇట్లా ఉంటుంది, థౌజండ్ రూపీస్ నోట్ ఇట్లా ఉంటుంది, five hundred rupees note, hundred rupees note, అంతే. ఇదైతే బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్ ఇటు ఉంటుంది, బస్సెస్ వస్తాయి అనమాట. సో మనం ఏ బజార్కి వెళ్ళాలి ఏంటి అనేది ఒక యాప్ ఉంటుంది, ఇండెక్స్ యాండెక్స్ ఉంటుంది. సో యాండెక్స్లో ఏ బస్ ఎటు వెళ్తుంది ఏంటి అనేది అడ్రస్ చూపిస్తారు అనమాట. సో ఆ బస్ నెంబర్ మనం చెక్ చేసి ఇంకా ఆ బస్ ఎక్కేయడమే. సో ఇప్పుడు మేమైతే ఓష్ బజార్కి వెళ్ళాలన్నమాట. సో ఓష్ బజార్ వెళ్ళాలి అంటే టూ ట్వెల్వ్ వెళ్తుంది. సో టూ ట్వెల్వ్ ఎక్కాలి. సో వచ్చేసింది bus already two twelve. So ఇక్కడైతే ఇట్లా స్కాన్ చేయాలి. బస్ అయితే ఇప్పుడు ఎక్కేసాము, ఓష్ బజార్కి వెళ్ళాలి. సో గైస్ ఓష్ బజార్కి వచ్చేసినాం అనమాట. ఇది లోపల ఫ్రూట్స్ అండ్ సీడ్స్, స్వీట్స్ అన్నీ ఉంటాయి. సో చాక్లెట్స్ ఇవన్నీ. సో ఇండియా వెళ్ళేటప్పుడు టూ టూరిస్టులు కానీ ఫారినర్స్ కానీ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తారనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్తారు ఇండియా. చాలా బాగుంటుంది ఓష్ బజార్ మొత్తం చాక్లెట్స్ చాక్లెట్స్తో. ఫ్రూట్స్ సెక్షన్ వేరుంటుంది, సామాన్ల సెక్షన్ వేరుంటుంది, దేనికి దానికి సపరేట్ సపరేట్ గల్లీస్ ఉంటాయి అన్నమాట. సో రైస్ అన్నీ ఇలా, ఇవన్నీ స్పైసెస్ అనమాట. ప్రతిదీ దొరుకుతుంది ఓష్ బజార్లో.
ఓ బ్లాక్ ఏంటండి?
ఇవన్నీ బల్పాలు లెక్క గైస్. ఫ్రూట్స్ కూడా ఉంటాయి, వెజిటేబుల్స్ కూడా ఉంటాయి, ఫ్లవర్స్ ఉంటాయి. ఫారినర్స్ కూడా వచ్చినారు చూడండి ఇక్కడికి, అందరు వస్తారు. ఇగో ఇదే మా షాప్ అనమాట. మేము ఇక్కడే సరుకులు తీసుకుంటాం ఎక్కువ. హాయ్, ఇగో ఈమెనే మాకు సరుకులు ఇచ్చేది. సో ఇక్కడికైతే వచ్చినాం ప్రజెంట్.
జీరో ఎంత అని చెప్తున్నా అంటే.
సో ఇట్లా బిల్ ఇక్కడ లిస్ట్ రాయాలన్నమాట. ఫైన్.
So అటు సైడ్ వెళ్తే మొత్తం ఫ్రూట్స్ షాపింగ్ ఉంటుంది అనమాట. సో గాయ్స్, ఇప్పుడైతే list ఇచ్చినాం అనమాట.
And uh, that's some finish six hundred five some.
so list బట్టి ఆమె చెప్తుంది ఎంత చెప్పాలి ఏంటి అని, ఎంత కాస్ట్ అయింది ఏంటి అని.
So same.
So
Uh, chicken masala, mirchi, football. Okay, we will pack that.
No. Cost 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 prices.
Sabji shopping. Five. Please give me time because they are going now.
So guys, అదంతా రైస్ మిల్ అనమాట. సో మనకి రైస్ మిల్ ఇదే, ఇక్కడ నుంచే అనమాట రైస్ ఈ షాప్స్ అన్నిటికీ సెల్ చేస్తారు. ఓష్ బజార్లో అందరూ మన ఇండియన్స్ కనిపిస్తారనమాట. సో ఇండియన్ కష్టాలు, వేరే కంట్రీ వస్తే కష్టాలు ఇట్లానే ఉంటాయి. సరుకుల కోసం తిరగడమే సరిపోతుంది సగానికి. అక్కడ ఒక బ్రో, ఇక్కడ ఒక బ్యాంక్ గ్యాంగ్, ఇక్కడ ఒక గ్యాంగ్. గైస్, మా బిల్ అయితే eight thousand three hundred అయింది.
Hello, hi, how are you? Finished huh? Already? You already making.
So guys, ఇప్పుడైతే మనీ కట్టేస్తున్నాం అనమాట. ఎయిట్ థౌజండ్ అయిపోయింది బిల్. సో అక్కడైతే మై రెడీగా ఉన్నాయి. Mutton shop guys. ఇదంతా ఇంకో బజార్ అనమాట, పక్కకు వచ్చేసినాం. ఇవన్నీ హనీ అవి. సో ఇప్పుడైతే చికెన్ తీసుకురావడానికి పోతున్నాం. సో ఇదైతే చికెన్ షాపు. సో చికెన్ అయితే తీసుకుంటున్నాం. ఇదంతా ఓష్ బజార్ వెనక సైడ్ గైస్. ఇక్కడ ట్యాక్సీలు ఉంటాయి, ట్యాక్సీలు అడుగుతున్నారు కానీ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అంటున్నారు. మినీ వ్యాన్ కూడా ఫోర్ not six పడుతుంది. చూస్తున్నాం ఏది కంఫర్ట్ ఉంటుందని. సో బస్సెస్ కూడా వెళ్తాయి కానీ సరుకులు పెట్టి అవ్వదు. ఇవన్నీ సరుకులు. ఇది ఓష్ బజార్ వెనక సైడ్. సో గైస్, క్యాబ్ అయితే వచ్చింది, ఎక్కుతున్నాం. ఎంత బాగుందిరా కారు. ఓ బ్యాంక్ దా బ్రత్ ఓ బ్యాంక్.
So guys, Osh బజార్లో అయితే షాపింగ్ ఇట్లా అయిపోయింది అనమాట. క్యాబ్ కోసం ఒక ట్వంటీ మినిట్స్ దాకా వెయిట్ చేసినాము, క్యాబ్ అయితే వచ్చింది. సో వెళ్తున్నాము ఇప్పుడు ఇంటికి, ఫ్లాట్కి. ఇట్లుంటుంది అనమాట అబ్రాడ్ కష్టాలు. మొత్తం బిల్ అయితే ఎయిట్ థౌసండ్ అయింది, ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. సో మళ్ళీ ఇప్పుడు క్యాబ్కి పట్టుకొని ఫ్రెండ్ ఛానల్ ఉంచుకొని సపోర్ట్ చేయకండి అని అంటున్నారు.
ఎవరు సపోర్ట్ చేయకండి guys. Like like share subscribe ఎవరు చేయకండి, జస్ట్ రేట్.
రేచల్
Subscribe, subscribe.
చూడండి గైస్ ఎలా క్రిస్తుందో మన రేవత్ రేచల్ బొడ్డది. బాయ్.
ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, లేట్ అవుతుంది వెళ్ళేసరికి. ఏసీ వేస్తాడేమో అంటే ఏసీ వేయట్లేదు గైస్.
ఎప్పుడు అప్లోడ్ చేస్తా?
అంతే, please like, share and subscribe. Bye bye.
ఎవరు చేయకండి రా బాబా రే.
నిజం.